Praise Lord, good morning. యేసుని స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. ప్రియులారా, దేవుడు దయచేసిన ఈ రోజును బట్టి దేవుని స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరుస్తూ ఉన్నా. ఈ ఉదయకాలం దేవుని వాక్యం మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయము పద్నాలుగు వచనం, మీరు చేయు క్రియలన్నీ ప్రేమతో చేయుడి. బాగా వినాలి మాట. మీరు చేయు క్రియలన్నీ ప్రేమతో చేయుడి. ఏమండి, ప్రేమతో చేయకుండా ద్వేషంతో చేస్తారా? చేస్తారు కొంతమంది. అందుకే పౌలు స్పష్టంగా రాశాడు కొరింథీయులకి, ఎందుకంటే మీలో అటువంటి వాళ్ళు కూడా ఉన్నారా బాబు, కక్షతోనూ పగతోనూ ద్వేషంతో చేసేవాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇక్కడి నుంచి అలా ఉండొద్దు, మీరు చేసే పనులు ప్రేమతో చేయడం ప్రారంభించండి. ఏమండి, ప్రేమతో చేస్తే మన ఫలితం దేవుడిస్తాడు. గమనించాలి, ఏ పని చేసినా ఎలా చేసినా మనం ప్రేమతో చేసినప్పుడు పరమ తండ్రి ఖచ్చితంగా మనకు జవాబిస్తాడు. మనుషులకు చేసినట్లు కాదు. చాలాసార్లు మనం అనుకుంటాం, వాళ్ళ సాయం చేస్తున్నాం, వీళ్ళ సాయం చేస్తున్నాం, లేదా వాళ్ళని ఆదుకుంటున్నాం, వీళ్ళు ఆదుకుంటున్నాం అని చాలాసార్లు అపోహ పడతారు. కాదండి, మనం చేసే పని దేవునికి చేసినట్లు చెయ్యాలి, అప్పుడే దేవుడు దీవిస్తాడు. ఒకవేళ మనుషులు గుర్తి గుర్తించకపోవచ్చు నీ పని, నీ కష్టాన్ని, నువ్వు పడే పరిచర్ని లేదా భారాన్ని మనుషులకి అర్థం కాకపోవచ్చు. కానీ నిన్ను అర్థం చేసుకునేవాడు ప్రభువైన యేసుక్రీస్తు. అందుకే బైబిల్లో ఇంకో దగ్గర అంటాడు పౌలు, మనుషులకు చేసినట్లు కాక ప్రతిదీ దేవునికి చేసినట్లు చేయుడి అంటాడు. ఎందుకంటే మనుషులకి మేము చేస్తున్నాం, మనుషులకి మేము అలా చేసాం, మనుషులకి ఇలా చేసాం, మనుషులు ఈ రకంగా చేసాం అని అనేక సార్లు మనం అపోహపడుతుంటాం. ప్రియులారా, గమనించాలి, మనం చేసే పని ఏదైనా పౌలు కొరింథీయులకు రాస్తూ మొదటి కొరింథీయులు పదహారు పద్నాలుగు అంటే ప్రేమతో చేయుడి. నువ్వు ఇష్టపూర్వకంగా మనస్ఫూర్తిగా పనిచేయి, దేవుడు తగిన ఫలితం నీకు ఇస్తాడు. గమనించాలి, ప్రేమతో చేయుడి. మీరు చేసే కార్యాలు అయినప్పుడు కూడా మనం ప్రభు సన్నిధిలో ఉన్నామా, ప్రేమతో ప్రభుని స్తుతిద్దాం. పాటలు పాడుతున్నామా, నిజమైన మనసుతో పాటలు పాడదాం. వాక్యం చదువుతున్నామా, నిజమైన మనసుతో వాక్యం చదువుదాం. అంతేగాని మనం చేసే పొరపాట్లు ఏంటంటే, ఇదిగో నేను చేస్తున్నాను, ఇది వీళ్ళకి లాభం, నేను చేయడం వల్ల వాళ్ళకి లాభం వస్తుంది, నేను చేయడం వల్ల వీళ్ళకి లాభం వస్తుంది, నాకేం లాభం అని అనేక సార్లు మనం ఆలోచిస్తూ ఉంటాం. ప్రియులారా, నీ లాభం, నీ ఆశీర్వాదం దేవుడి దగ్గర ఉంది. ఖచ్చితంగా దేవుడు ద్వారం తెరుస్తాడు. నువ్వు దేవుని కోసం పనిచేస్తున్నప్పుడు, దేవుని కోసం ప్రయాసపడుతున్నప్పుడు, దేవుని పనిలో నువ్వు నిమ నిమగ్నమైనప్పుడు ఖచ్చితంగా దేవుడు ఎందుకు ఇవ్వడు దాని ఫలితం. అందుకే బైబిల్లో దగ్గర ఉంది, ప్రభునందు మీ ప్రయాస వ్యర్థము కాదు, నువ్వు పడిన కష్టం ఎన్నడూ వ్యర్థం కాదు, దాని ఫలితం రెట్టింపుగా దేవుడు తిరిగి నీకు ఇస్తాడు. ఇచ్చే దేవుడు మనకున్నాడు. గమనించాలి ప్రియులారా. కనుక ఏ చేసినా ప్రేమతో చేద్దాం. లోన ఏదో పెట్టుకొని, లోన ఏదో ద్వేషం పెట్టుకొని, కక్ష పెట్టుకొని, పగ పెట్టుకొని, దానివల్ల నష్టం వాళ్ళకి కాదు మనకే. నా మీద ఎవరు కోపం పెట్టుకున్నారు అనుకోండి, నేను హ్యాపీగా ఉంటాను, నేను సంతోషంగా ఉంటాను, ఏం లెక్క చేయను. కానీ ఎవరైతే పెట్టినారో వాళ్ళకే రకరకాలుగా బాధలు, రోగాలు, బీపీలు, షుగర్లు అన్నీ వచ్చి వాళ్ళు బంధించేస్తుంటాయి, బాధ పెట్టేస్తుంటాయి వాళ్ళని.
ఎందుకంటే వాళ్ళు ఏదో పెట్టుకున్నారు కాబట్టి. కాబట్టి మన జీవితాలు మనం ఎవరి మీద ఏం పెట్టుకోకుండా ప్రతిదీ ప్రేమతో చేద్దాం. ఎందుకంటే మనం దీవించేవాడు దేవుడు, మనల్ని ఆశీర్వదించే దేవుడు, మనల్ని నడిపించే దేవుడు, మన ఆకలి తీర్చే దేవుడు. కాబట్టి మనం నూటికి నూరు శాతం ఆయన మీద ఆధారపడి ఆయన మీద ఆధారపడి ప్రేమతో. అందుకే పౌలు రాస్తాడు మొదటి కొరింథీ పదహారు పద్నాలుగులో, మీరు చేయు క్రియలన్నీ ప్రేమతో చేయుడి. ఏమండి, మనం మేము ప్రేమతో చేస్తున్నాం, మాకేం లాభం అంటారా? ప్రభు ఖచ్చితంగా ఒకరోజు నీకు రిజల్ట్ ఇస్తాడు. ఖచ్చితంగా ఒకనొక దినాన్ని దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఒకనొక దినాన్ని దేవుడు నిన్ను ఖచ్చితంగా నీ పరిచర్ని కానీ లేదా నీకున్న ఆ తపన ఆరాటం కానీ దాని ఫలితం దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. దాని రిజల్ట్ నువ్వు చూస్తావు. కాబట్టి మనం ఎవరేమనుకున్నా ఏది ఎలా ఉన్నా మనం చేసే పని ప్రేమతో చేయాలి, ఏదో ఆశించి చేయకూడదు. ఇంకోటి ఏంటంటే చాలాసార్లు ఈ పని చేసాం మాకేమిస్తారు, ఆ పని చేసాం మాకేమిస్తారు, లేదా ఇంత కష్టపడుతున్నాం మాకేమిస్తారు, అయ్యో మేమే కదా అన్ని పనులు చేస్తున్నాం మాకేమిస్తారని ఆలోచన నీకు రాకూడదు. ఎందుకంటే నీకు ఇచ్చేది ప్రభు, నిన్ను చూసేది ప్రభు. మనుషులు ఇచ్చేది తక్కువ అయి ఉండొచ్చు, కానీ నువ్వు దేవుడి పనిలో నమ్మకంగా ఉన్నప్పుడు, యథార్థంగా ఉన్నప్పుడు దేవుడిచ్చేది ఎప్పుడు ఎక్కువగానే ఉంటుంది. గమనించాలి ప్రియులు. కాబట్టి మొదటి కొరింథీ పదహారు పద్నాలుగు ప్రకారంగా మీరు చేయు క్రియలన్నీ ప్రేమతో చేయుడి. ఆతిథ్యం ఇస్తున్నావా ఎవరికైనా? ప్రేమతో. ఎవరికైనా భోజనం పెడుతున్నావా? ప్రేమతో. ఎవరికైనా కానుక ఇస్తున్నావా? ప్రేమతో. దశంభాగాలు ఇస్తున్నావా? ప్రేమతో. పరిచర్య చేస్తున్నావా? ప్రేమతో. గమనించాలి, మీరు చేయ క్రియలన్నీ ప్రేమతో చేయుడి. పౌలు అంటాడు ప్రేమతో చేయండి, దాని ఫలితం గొప్పగా ఉంటుంది. గమనించాలి, దాని ఫలితం గొప్పగా ఉంటుంది. మనం అనుకోవచ్చు ఇంత ప్రేమ చూపించాం, ఇంతగా మేము చేసాం, మాకేంటి ఫలితం అంటే, ఆ ఫలితం మనుషుల దగ్గర నీకు రాకపోవచ్చు, కానీ దేవుడి దగ్గర ఖచ్చితంగా నీకు వస్తుంది. కనుక ఈ ఉదయకాలం యేసు స్వరం ద్వారా దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఫలితం దేవుడు ఖచ్చితంగా నీకు ఇస్తాడు. కాబట్టి ఏ పని చేసినా మీరు చేయు క్రియలన్నీ ప్రేమతో చేయుడి. మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా హృదయం తెరిచి, ఇది నాది, నేను చెయ్యాలి, దేవుడు నన్ను దీవిస్తాడు, దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు, ఈ పని చేయడం వల్ల నా కుటుంబం దీవించబడద్దని ఉత్సాహంగా సంతోషంగా ఎప్పుడైతే నువ్వు దేవుడి పని చేయడానికి ముందుకు వచ్చావో రెట్టింపు ఆశీర్వాదాలు దేవుడి మీద నీకు కుమ్మరిస్తాడు, రెట్టింపు దీవెనలు కుమ్మరిస్తాడు. గమనించాలి, ఆయన నీతో మాట్లాడతాడు. నువ్వు ఆ పరిచర్య చేసినప్పుడు నిన్ను బలపరుస్తాడు. నువ్వు ఎంత ప్రేమతో చేస్తున్నావు ఆయన తెలుసు. నన్ను చాలాసార్లు చాలామంది పిలుస్తారు వాక్యం చెప్పడానికి, ఏమీ ఆశించను ఎప్పుడు కూడా. నా గత ఇంచుమించు ముప్పై సంవత్సరాల పైనుంచి పరిచర్యలో ఉన్నాను. ఏనాడు కూడా ఎవరైనా ఏదైనా కార్యక్రమం చేపట్టినప్పుడు ప్రేమతో సంతోషంగా వెళ్ళిపోతాను. కానీ వాళ్ళు అక్కడ ఏమి ఇస్తారు, వాళ్ళు ఏం పెడతారు, నాకు మర్యాద ఉంటుందా లేదా, నన్ను బాగా చూస్తారా లేదా అని ఏనాడు ఆలోచించను. నా సేవలో ఇంతవరకు కూడా నేను చేసే పని అదే. అందుకే ఈ రోజు వరకు దేవుడు ఏ లోటు చేయలేదు, ఇక ముందు చేయడు అన్న నమ్మకం నాకుంది. కాబట్టి దేవుడి పని చేసేటప్పుడు ఇష్టపూర్వకంగా నాకేం వస్తుంది, నాకేం కలిసి వస్తుంది, నేను ఇంత చేస్తున్నానని ఆలోచన నీకు రాకూడదు.
ఆలోచనకి ఎప్పుడైతే వచ్చిందో నీ పతనానికి నా కారణం అయిపోద్ది. ఎందుకంటే నాకేం వచ్చింది, దీనివల్ల నాకేంటి, దీనివల్ల నాకేం ఉపయోగం అనే మాట మన హృదయాల్లో రావడానికి వీల్లేదు. అందుకే పౌలు అంటాడు, కొరింథీయుల సంఘం మీద ఆయనకు అనుమానం వచ్చింది, వీళ్ళు ప్రేమతో చేయట్లేదు, కక్షతో చేస్తున్నారు, అనుమానం భయ, వీళ్ళు రకరకాలుగా ఆలోచనలు చేస్తున్నారని పౌలుకు అనుమానం వచ్చి కొరింథీయులకు రాస్తూ అన్నాడు, మీరు చేయు క్రియలన్నీ ప్రేమతో చేయుడి. కక్షతో, అసూయతో, ద్వేషంతో చేసే దానివల్ల ఉపయోగం లేదు. ప్రేమతో ఎప్పుడైతే నువ్వు చేయడం ప్రారంభించావో దేవుడు నిన్ను ఆశీర్వదించడం మొదలు పెడతాడు. గమనించాలి ప్రియులారా, దేవుడు ఖచ్చితంగా మొద నిన్ను దీవించడం మొదలు పెడతాడు. నీకు ప్రభువులో ఎప్పుడైతే నువ్వు పనిచేయడం మొదలుపెట్టావో, ఇది దేవుడి పని, నేను చెయ్యాలి అనే ఆశతో ముందుకొచ్చావో, దాని ఆశీర్వాదాలు ఒకవేళ మనుషులు గమనించకపోవచ్చు, మనుషులు ఇష్టపడకపోవచ్చు, మనుషులు గుర్తించకపోవచ్చు, కానీ దేవుడు గుర్తిస్తాడు. ఒకనొక సమయం వచ్చినప్పుడు నీతో మాట్లాడతాడు, నిన్ను ఆశీర్వదించాడు. కనుక దేవుని పని లేదా ఏదైనా కార్యం లేదా ఇతరులు పలకరించినప్పుడు, ఇతరులతో సావాసం చేసినప్పుడు ప్రేమతో చేయాలి. మీరు చేయి క్రియలని ప్రేమతో చేయుడి, మీరు చేయి క్రియలంటే ప్రేమతో చేయండి పౌలు చెప్తున్నారు. కాబట్టి మనం ప్రేమతో అనేక మందిని సంపాదిద్దాం. ప్రేమతో ఎవరు ఏమనుకున్నా, ఎలాగున్నా, ఏ రకంగా ఉన్నా దేవుని పనిలో అన్ని పనుల్లో కూడా ప్రేమతో చేద్దాం. దాని ఫలితం గొప్పగా ఉంటుంది, దాని ఫలితం గొప్పగా ఉంటుంది. కనుక ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి దేవుని బిడ్డ ఎవరి మీద ఏమీ పెట్టుకోకుండా విశ్వాసంతో, అయ్యా నేను నీ పని చేస్తున్నాను, ప్రేమతో చేస్తున్నాను, నమ్మకంతో చేస్తున్నాను అన్నప్పుడు ఒకానొక రోజు వస్తుంది. ఆ రోజు నిన్ను దేవుడు దీవిస్తాడు. ఆ దీవెనలు ఎవ్వరూ ఆపు చేయలేరు. ఆ దినం వచ్చినప్పుడు అభిషేకంతో నిన్ను నింపుతాడు, ఆశీర్వాదంతో నింపుతాడు. ఆ రోజు నిన్ను ఎవ్వరూ ఆపు చేయలేరు. కాబట్టి ప్రభు నందు మీ ప్రయాస వ్యర్థం కాదు అని ఆలోచించి ముందుకు సాగిపోదాం. అటువంటి ప్రేమతో చేయటానికి అన్ని పనులు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయనుగాక. ఆమేన్. God bless you. మీ సహోదరుడు pastor Ramesh Kumar, Rajahmundry, nine eight four nine eight six four nine zero four. దేవుడు సమృద్ధిగా దీవించునుగాక.